Hello hi friends, welcome back to my YouTube channel NL Narender vlogs. Present మనం కొత్తగా ఇల్లు నిర్మించుకునేటువంటి వారికి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కటి మన ఛానల్లో వీడియోలు చేయడం జరిగింది. అలాగే మన ఛానల్లో వ్యవసాయ భూముల గురించి, రియల్ ఎస్టేట్ రంగం గురించి ఎక్కువగా చూపించడం జరుగుతుంది. మనకు గత వీడియోలలో ఎక్కువగా మనం నిమ్మ తోట, బత్తాయి తోటను పెట్టడం జరిగింది. అది సుమారుగా 5,000 మంది పబ్లిక్ చూడడం జరిగింది. ఇలాగే మా వీడియోస్లను ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మా యూట్యూబ్ ఛానల్ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా ఇల్లులు కట్టుకునే వారికి వాటికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. ఎవరికైనా మన ఛానల్లో ఏ మెటీరియల్ వాడితే మనకు తక్కువ కాస్ట్తో ఇల్లు నిర్మించుకోవచ్చు అనే దాని గురించి కూడా మీరు ప్రతి ఒక్కరు మా ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. ప్రతి ఒక్కటి వీడియో మీకు అందుబాటులో అర్థవంతంగా మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఏ మెటీరియల్ వాడితే మన తక్కువ కాస్ట్తో ఇల్లు కంప్లీట్ అవుతుంది అనే దాని గురించి. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మనకు వ్యవసాయ భూములు, అగ్రికల్చర్ దాని గురించి కూడా మన ఛానల్లో ఎక్కువగా చూపించడం జరుగుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగానికి, నెక్స్ట్ ఇల్లుల గురించి కూడా మన ఛానల్లో ఎక్కువగా చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న ఇల్లు 110 గజాలలో ఈ వ్యక్తి ఇల్లును నిర్మించుకోవడం జరుగుతుంది. ఆ ముందు రోడ్ ఫేస్లో 2 షటర్ మడిగలు వేయడం జరుగుతుంది షాప్ పర్పస్. మనకు ప్రజెంట్ అడ్డ భీములు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.
నువ్వు ఆగు ఇక. గుండు పడ్డ ఏం కాదు, ఉడకపోస్తుందరే.
ఇప్పుడు ఈ అడ్డ భీముల ద్వారా మనకు అడ్డ భీములు పోసిన తర్వాత మట్టి లెవెల్ చేసిన తర్వాతకి మనకు ఇల్లు అనేది పిల్లర్ పోసిన తర్వాత డైరెక్ట్ స్లాబ్ తర్వాత కట్టుబడి వేయడం జరుగుతుంది. అలాగే మీరు చూసేటువంటి ప్రాంతాలలో స్లాబ్ పోసిన తర్వాత ఇల్లు కట్టడం జరుగుతుందా, లేకపోతే కట్టుబడి తర్వాత స్లాబ్ వేయడం జరుగుతుందా అనేది గురించి కూడా మీరు కామెంట్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఈ సెంటరింగ్ మేస్త్రి మొత్తం స్టార్టింగ్ నుంచి స్లాబ్ వరకు సెంటరింగ్ మేస్త్రిదే పూర్తి బాధ్యత. మనం ప్రతి ఒక్క మెటీరియల్ అందిస్తే మనకు సెంటరింగ్ మేస్త్రి స్టార్టింగ్ నుంచి మనకు స్లాబ్ పోసి ఇచ్చే ఖరారు మొత్తం సెంటరింగ్ మేస్త్రిదే. మీ ప్రాంతాలలో స్లాబ్ పోసిన తర్వాతకి కట్టుబడి కట్టడం జరుగుతుందా, లేకపోతే కట్టుబడిని కట్టిన తర్వాత స్లాబ్ వేయడం జరుగుతుందా అనేది కూడా మీరు చూస్తున్న వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇతను వచ్చేసి మనకు కామధేను ఐరన్తో పాటు అల్ట్రాటెక్ సిమెంట్ను యూజ్ చేయడం జరిగింది. ఇసుక వచ్చేసి మనకు శాలిగౌరారం నుంచి ఈ కస్టమర్ తెప్పించడం జరిగింది. ఎందుకంటే శాలిగౌరారంలో ప్రజెంట్ తక్కువ రేటు ఉండడం వల్ల మనకు ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కానుండి మనకు ఆన్లైన్లో ఇసుక అనేది మినిమం 4,000 నుంచి 5,000 వరకు ఒక్కో ట్రిప్ ఇసుక ధర నడుస్తుంది. వర్షాకాలంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ చూస్తున్నాం మనకు వర్క్ అనేది స్టార్ట్ అయింది. మేస్త్రీలు వచ్చారు. అలాగే కాంట్రాక్ట్ మేస్త్రీలు కూడా వచ్చి మనకు మాలు వేయడం, తాపీ మేస్త్రీలు వచ్చేయడం, మాలు వేయడం జరుగుతుంది. ఫుల్ వీడియో చూడండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వర్క్ ఎలా జరుగుతుందో చూద్దాం.
ఇప్పటి వరకు మనకు సిమెంటు, ఇసుక, కంకర కలిపి మనకు అడ్డబీములు మాలు కలిపి పోయడం జరిగింది బాక్సులలో. వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మనం చూస్తున్న వీడియోలలో రెండు షటర్లు రోడ్ ఫేస్కి ఉత్తరం, తూర్పు ఉత్తరం, నార్త్ ఈస్ట్ ఈ ఫ్లాటు. ఈ ప్రజెంట్ మనం చూస్తున్న ఫ్రెండ్స్ తూర్పు ఉత్తరం రెండు షటర్లు. మనకు ఈస్ట్ ఫేస్ వచ్చేసి 12 ఫీట్ల దారి, నార్త్ ఫేస్ వచ్చేసి మనకు 30 ఫీట్ల దారి ఉండడం జరుగుతుంది ఈ రెండు షటర్లు. ఫ్రెండ్స్, మొత్తం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి ఈ పిల్లర్ బాక్సులు పోయడం జరుగుతుంది. పిల్లర్ బాక్సుల తర్వాత డైరెక్ట్ మనం స్లాబ్ పోయడం జరుగుతుంది పిల్లర్ బాక్సుల మీదనే. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకు ఈ అడ్డబీముల యొక్క బాక్సులు విప్పడం జరిగింది. నెక్స్ట్ మనం వాటర్ డైలీగా వాటర్ కొట్టుకుంటే మనకు ఇల్లు అనేది చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మనకు అగ్రికల్చర్ వ్యవసాయ భూములు, ప్లాట్ల గురించి వీడియోలు డైలీ వస్తాయి. అలాగే ఇల్లుల గురించి వాటి యొక్క బడ్జెట్ గురించి కూడా మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి మరియు ప్లేస్ అనేది చాలా ముఖ్యం. అయితే మనకు కొలతల ద్వారానే ఇల్లు అనేది మనకు నాలుగు మూలలు ఉంటే మనకు డబ్బా ఆకారంలో ఉంటే రూమ్స్ అనేది చాలా చక్కగా పడుతుంది. 12, 13 బెడ్రూమ్ కొలతల ద్వారా పెట్టుకోవడం జరుగుతుంది. మనకు కిచెన్ గది కూడా మనకు వెడల్పు ఎక్కువ ఉండి తూర్పు ఫేసింగ్ ఎక్కువ ఉన్న ప్లాట్ల కంటే పడమర ఫేసింగ్ దాంట్లో ఇల్లు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కరెక్ట్గా మనకు లెంత్ ప్రకారం ముందల పార్కింగ్ ప్లేస్ అనేది పడమర ఫేసింగ్లో ఎక్కువగా ఉంటుంది. తూర్పు అనేది ఎక్కువ యూజ్ చేయడానికి కారణం ఏంటంటే సూర్యకిరణాలు ఉదయం మన ఇంటి లోపల రావడానికి తూర్పుని ఎక్కువ యూజ్ చేస్తారు. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకు అడ్డబీములు పోసిన తర్వాతకి చిన్న చిన్న గ్యాపులు మన కర్రతో పొడిచినా కూడా చిన్న చిన్న గ్యాపులు ఉంటే మాల్ తీసుకొని మనకు సంటికి మేస్త్రి ఈ మాల్ను పూడ్చడం జరుగుతుంది. ఎందుకంటే సిమెంట్ పెట్టడం ద్వారా చాలా గట్టి పడుతుంది. గట్టి పడిన తర్వాత మనం వాటర్ కొట్టుకుంటే సరిపోతుంది.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలలో వ్యవసాయ రంగానికి అలాగే రియల్ ఎస్టేట్ రంగానికి వీడియోలు ఎక్కువగా వస్తుంటాయి. ఖచ్చితంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ thank you for watching.